Welcome to A to Z కహానీలు. మిత్రులారా, నాకు హెల్త్ బాగాలేదు, అయినా నా సబ్స్క్రైబర్స్ కోసం స్టోరీస్ పెట్టక తప్పటం లేదు, మన్నిస్తారని ఆశిస్తున్నా. gowthamabudhdhudu ఒకరోజు తన శిష్యులతో కలిసి గ్రామ పర్యటన చేస్తూ ఉండగా అప్పుడు ఒక గ్రామస్తుడు గౌతమ బుద్ధుని పాదాలపై పడి, స్వామి, ఎన్నో రోజులుగా మీ రాకగా ఎదురు చూస్తూ ఉన్నాను, మీరే నాలో పేరుకుపోయిన బాధను తొలగించాలి అని ఏడవడం మొదలుపెట్టాడట. అది చూసిన బుద్ధుడు, బాధపడకు నాయనా, దుఃఖం నీ జీవితంలో ప్రశాంతతను పోగొడుతుంది, లే లేచి ఏం జరిగిందో చెప్పు అని అడగ్గా, ఏం చెప్పను స్వామి, నా పరిస్థితి, నా జీవితంలో కష్టం అంటే ఏమిటో నేను ఎరుగను. ఈ రోజున నేను ఎంతో ప్రేమగా ప్రేమించిన వ్యక్తి అర్ధాంతరంగా నన్ను వదిలి వెళ్ళిపోయింది, భరించలేకపోతున్నాను స్వామి, సర్వం కోల్పోయి జీవిత్సవాన్ని అయిపోయాను, మరిచిపోవాలని ఎంత ప్రయత్నించినా నా వల్ల కావటం లేదు, తాను లేని బ్రతుకు బ్రతకలేను స్వామి, జీవితం మీద ఆశ కూడా సన్నగిల్లుతుంది, మీరే ఎలాగైనా ఈ సమస్య నుండి బయటపడే మార్గాన్ని చూపించండి అంటూ దుఃఖించాడు. అందుకు గౌతమ బుద్ధుడు, బాధపడకు నాయన, ఈ పరిస్థితి ఈ లోకంలో నీ ఒక్కడిదే కాదు, చాలామంది అతిగా ఆశలు పెంచుకొని బంధాలనే బంధనాలను ఏర్పరచుకొని పుట్టెడు దుఃఖంలో మునిగిపోతూ ఉంటారు. ఒకటి మాత్రం గుర్తుంచుకో, ఎవరైనా నిన్ను వదిలిపోయారంటే నీ జీవిత ప్రయాణం అక్కడితో ఆగిపోదు. గతాన్ని తలుచుకొని బాధపడడం ఆపేయ్, దాన్ని ఎప్పుడూ ఎన్నడూ నువ్వు మార్చలేవు, అది ఏం చేసినా తిరిగి రాదు. పదే పదే జీవితంలో జరిగిన చేదు జ్ఞాపకాలను తలుచుకొని నీ మనసును మరింత బాధ పెట్టుకోకు. విఫలం చెందిన మనసు ఎన్నో జ్ఞాపకాలతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. కోలుకోవడానికి కాస్త సమయం ఇవ్వు, అది నీ మనసుకు ఇవ్వు. కాలమే తగిలిన గాయాలకు మందు పూసి మాన్పిస్తుంది. అలా కాకుండా నీ మనసుని నువ్వే బాధ పెట్టుకుంటూ ఉంటే ఈ లోకంలోని బ్రతికి ఉండగానే నరకాన్ని అనుభవిస్తావు. వదిలిపోయిన వారు ఎటూ తిరుగురారు, అది నిజం. అంగీకరించడం నేర్చుకో. బ్రతికంటే ఒకరితో ముడిపడింది కాదు. జీవితంలో ఎందరో మనకు ఎదురవుతూ ఉంటారు. కొందరి పాత్ర కొంతవరకే, అంతేగాని వాళ్లే మనతో జీవితాంతం ఉండరు. అలా ఉంటారు అనుకోవడం మన అవివేకం అవుతుంది. నీ జీవితంలో ప్రశాంతత కావాలన్నా, నీ దుఃఖం తగ్గాలన్నా ముందు నిన్ను వదిలిపోయిన వారిని క్షమించు. వారిపై కోపాన్ని పెంచుకోకు. కక్ష సాధింపు చర్యలకు అసలే పాల్పడకు. వారు తాలూకా జ్ఞాపకాలు, వస్తువులను విడిచిపెట్టు. ఎవరు నిన్ను వదిలిపోయినా ఇంకా నీకు భవిష్యత్తు ఉందని గ్రహించు. వారు ఒక్కరే నీ లోకం కాదు. కాలం వారి కోసమే ఆగిపోదు. ఎవరితోనో ఈ లోకం మొత్తం ముడిపడి లేదు. ఈ లోకంలో చాలామంది ఉన్నారు, గుర్తుపెట్టుకో. పని చేయడం మొదలుపెట్టు. నీకేం కావాలో నిర్ణయించుకో, దానిపై ధ్యాస పెట్టు. నీ చుట్టూ ఉన్న నలుగురితో ప్రేమగా నడుచుకో. ఇకనైనా నిన్ను ప్రేమించే వారెవరో గుర్తించు, వారితో మరింత ప్రేమగా నడుచుకో. ఒకటి మాత్రం తెలుసుకో, జీవితంలో నీ ముఖంపై ఎన్నడూ ఉండే చి చెరగని చిరునవ్వే నిన్ను వదిలిపోయిన వారికి సరైన గుణపాఠం చెబుతుంది. ఇది మర్చిపోకు. బుద్ధుని మాటల వలన గ్రామస్తుడి మనసు ఎంతో కుదుటపడింది. కృతజ్ఞతలు తెలుపుతూ తన ఇంటికి చేరుకున్నాడు. మిత్రులారా, మనలో కూడా చాలామంది మనం ఎంతో ఇష్టపడ్డామని మనమే వాళ్ళే మన జీవితం అనుకొని బ్రతుకుతూ ఉంటాం. కానీ అర్ధాంతరంగా వాళ్ళు మనల్ని మోసపోయి మోసం చేసి వేరే వేరే వాళ్ళతో వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి సమయంలో ఎంతో బాధకి గురై ఇంకా జీవితమే లేదని, జీవితం అక్కడితో ముగిసిపోయిందని అనుకుంటూ ఉంటారు. కానీ మన ఇంకా మనం ప్రయాణించవలసిన జీవితం ఎంతో ఉంటుంది. మన కన్న తల్లిదండ్రులు మన జీవితంలోకి మరలా భవిష్యత్తులో రాబోయే వాళ్ళు, మన తోడబుట్టిన వాళ్ళు, ఇలా ఎందరో ఉంటారు. వాళ్ళతో కూడా జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. ప్రేమించిన వాళ్ళు వెళ్ళిపోయారని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ఆ బాధ నుంచి బయటపడి ముందున్న జీవితాన్ని ఆనందంగా గడపాలని కోరుకుంటూ.